మైబాద్లో మేము మీటింగ్ పెట్టుకుంటే వాళ్ళకి ఏం ఇబ్బంది? ఆ ప్రజాస్వామ్యాన్ని ఎంత కూని చేస్తున్నారో ఒక్కసారి మీరు విశ్లేషణ చేసుకోవాలి. మేము ఎప్పుడైనా పదేళ్ళు గవర్నమెంట్ ఉన్నది, అంతకుముందు గవర్నమెంట్లు ఉన్నాయి, ఒక మీటింగ్ పెట్టుకుంటామంటే పర్మిషన్ ఇవ్వక ఎంత నీచమైన ప్రభుత్వం ఒక్కసారి అందరూ కూడా విశ్లేషణ చేసుకోవాలి. మళ్ళీ మేము హై కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చిన తర్వాత ఎన్నో ఇబ్బందులు కూడా పెడుతున్నారు. ఇప్పటికే అన్ని పోలీస్ స్టేషన్ల ఎక్కువ వెహికల్స్ రావద్దు, కొద్దిమందే రావాలి, ఎవరు పోతారో చూస్తాం, వాళ్ళని రేపు ఇబ్బంది పెడతామని బెదిరింపులు కూడా ఇప్పటికే స్టార్ట్ అయినాయి. రేవంత్ రెడ్డి గారికి ఇప్పటికైనా నువ్వు మార్పు తెచ్చుకో, నీకు సిగ్గు శరం ఉంటే. మొన్న మహారాష్ట్ర ఎన్నికలలో నువ్వు పోయిన కాడల్లా దుమ్ము లేపుతా ఉన్నావు, నువ్వు దుమ్ములో పడిపోయినావు. అర్థమైంది కదా నీకు? నీ చేష్టలు నమ్ముతలేరు ప్రజలు. నీ బోకర్ మాటలు కూడా బ్రోకర్ మాటలు కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. తెలంగాణకు అన్యాయం చేసిండు. మహారాష్ట్రలో కూడా తెలుగు వాళ్ళంతా, మరాఠీస్ వాళ్ళంతా ఈయన అబద్ధ మాటలు, ఆడ మోసం చేసిండు, ఈడ మోసం చేసేందుకే వచ్చిండు అనేది ఈయన అడుగు పెట్టుతాడు, అది సున్నా అయిందాడు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకో. ఏందగ్గా ఎస్టీ ఎస్టీ వాళ్ళ మీద నువ్వు దౌర్జన్యాలు ఏంది? మళ్ళా మహారాష్ట్ర ఎన్నికలు అయిపోతుంటే ఆ రిజల్ట్ చూసి మళ్ళా మార్పు చూసిండ్రానే ఏమన్నాడు ఇప్పుడు? ల్యాండ్ ఫార్మసీ Corridor కడతాడు.
Corridor. ఇండ ఇండస్ట్రియల్ కారిడార్.
బిడ్డ నువ్వు మారేదానికి వదిలిపెట్టాం, క్లియర్గా చెప్తున్నాం. కేసీఆర్ గారు దలుచుకున్నది సాధిస్తాడు. తెలంగాణ రాదని అందరూ అనుకున్నారు. తెలంగాణ కోసం ప్రాణాలు తెగించి తెలంగాణ తెచ్చుకున్నాడు. పదేళ్ళు తెలంగాణ ఉన్నాడు. నీ అబద్ధ మాటలతోటి, నీ బ్రోకర్ మాటలతోటి, చీటింగ్లతోటి ప్రజల మోసం చేసి అధికారంకి వచ్చావు. ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నావు. ఇప్పుడు ఏ ఎన్నికలైనా తెలంగాణలో వంద సీట్లు దాటుతాయి. మీ మా సర్వే కాదు, కాంగ్రెస్ పార్టీ సర్వేలనే తెలుస్తుంది. ఆ భయంతో ఇక ఎట్టైనా నేను ఉంటానో పోతానో అని మొత్తం దోసుక తింటాడు హైదరాబాద్లో.
మొత్తం రియల్ ఎస్టేట్ పడిపోయింది, రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం పడిపోయింది, ఘోరమైన పరిస్థితి. మన రాష్ట్రానికి రావాల్సిన ఇండస్ట్రీస్, ఫ్యాక్టరీస్ కూడా బంద్ అయినాయి. వరంగల్కి వచ్చేటి కూడా మొత్తం బంద్ అయినాయి. నేను ఒకటే అంటున్నా, ఇప్పటికైనా తెలంగాణకు అన్యాయం చేయకు, తెలంగాణ రైతులను అన్యాయం చేయకు, ఆ కుటుంబాలను ఆదుకునే పరిస్థితి చేయి. జైళ్ళ నుంచి ఇప్పుడే విడుదల చేయించు, వాళ్ళ బేషరతుగా కేసులన్నీ ఎత్తి వాళ్ళ ల్యాండ్ జోలికి పో పోకు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. మొన్ననే మీ సొంత ఊళ్ళో మీ సర్పంచి,
మాజీ సర్పంచ్
మాజీ సర్పంచ్ చచ్చిపోయాడు.
సూసైడ్ చేసి
నీ అన్నదమ్ము నీ అన్న నీ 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 కుటుంబ తగాదాల వల్ల ఆయన ఇబ్బంది పెట్టడం వల్ల చనిపోయాడు. ఒక్కొక్కరు ఘోరమైన పరిస్థితి ఉన్నది. నేను ఒకటే, నేను రాజకీయాలలో మొదటి నుంచి కూడా సీనియర్, నాకు నాకు అనుభవం ఉన్నది. నేను చెప్తున్నా, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో, మార్పు తెచ్చుకో, ఉన్న రోజులు సక్రమంగా చేసే ప్రయత్నం చేయండి. ఏదో కేసీఆర్ బయటకు వస్తాడా, కేసీఆర్ కేసీఆర్ బయటకు వచ్చిన తెల్లారి నీ పరిస్థితి అవుట్, అది గుర్తుపెట్టుకో. ఇప్పుడే కేటీఆర్ హరీష్ రావు గారు బయటకు వస్తేనే పర్మిషన్ ఇస్తలేవా, ఇక కేసీఆర్ గారు వస్తే నువ్వు ఎక్కడ పర్మిషన్ ఇవ్వగలుగుతావు? ఇప్పటికి వీళ్ళకే ఇస్తలేవు. నేను మహబూబాబాద్ జిల్లా గిరిజన సోదరులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, గిరిజన నాయకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, రేపు ఈ సభను విజయవంతం చేయండి,
ధర్నా కార్యక్రమం
ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. ఈ ప్రభుత్వం దిగొచ్చేదాకా మా పోరాటం ఆగది. ప్రతి గిరిజనులు పెద్ద ఎత్తున రావాలి, మా కార్యకర్తలు కూడా అందరు నాయకులు కూడా లీడ్ తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేసేందుకే మీ దగ్గరికి రావటం జరిగింది. దయచేసి ఇది ఇది ప్రజలకు గిరిజనులకు సహకారం అందించేందుకే, గిరిజన బిడ్డలందరూ కూడా జైల్లో ఉన్నారు, వాళ్ళని వదిలిపెట్టేందుకే, రేపు రాబోయే రోజుల్లో గిరిజనుల జోలికి రాకుండా ఒక కాటు వేయాలనే ఉద్దేశంతో ఇక్కడ పెద్ద ఎత్తున ధర్మా ఏర్పాటు ధర్నా ఏర్పాటు చేయడం జరిగింది. మీరు చూశారు, ఓ తొర్రూర్లో ఒక ఎస్టీ పిల్లగాడు, మా తొర్రూర్లో సోషల్ మీడియాలో పెట్టిండు కాంగ్రెస్ల మీద, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఆయన.
పాలకుర్తిలో పాలకుర్తి
సురేష్ తీసుకుపోయి విపరీతంగా కొట్టిండు పోలీసులు. మళ్ళీ ఆయన బెదిరించి కాంప్రమైజ్ చేసుకున్నారు. పాలకుర్తిల సీను అని తన భార్య భర్తల పంచాయతీ, తన భార్యను తను తోలియాలని పట్టుబడతాడు. దాంట్లో కాంగ్రెస్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అయ్యి పోలీస్ స్టేషన్లో విపరీతంగా కొట్టారు. ఆయన పెట్రోల్ పోసుకొని చచ్చిపోయాడు. ఒక్కొక్కటి ఎంత అన్యాయం జరుగుతుందో నేను గిరిజన సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే కేసీఆర్ ఎన్నో సేవలు చేశాడు. తండలం గ్రామ పంచాయతీ చేశాడు, వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇచ్చాడు, పది శాతం రిజర్వేషన్ పెంచాడు. కానీ బోకర్ మాటలు బ్రోకర్ మాటలతోటి మోసపోయారు. నేను మిమ్మల్ని అంటలేను. రెండు వేలు నాలుగు వేలు చేస్తా అన్నారు. కళ్యాణ లక్ష్మి ఏ తెల్లారి పెళ్లి చేసుకొని తులం బంగారం వస్తా అన్నారు. అన్నీ మోసమే. రెండు వేల ఐదు వందల మహిళలకు ఇస్తా అన్నారు. ఇట్లా మోసం చేసి ఓట్లు వేయించుకున్నాడు. రైతుల మోసం చేసిండు, యువకులను మోసం చేసిండు, ప్రతి ఒక్కరిని మోసం చేసిండు. అందరు ఇబ్బంది పడతారు, బాధపడతారు. ఈ సభను విజయవంతం చేస్తే ప్రభుత్వం దగ్గర, కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర మార్పు రావాలనేదే మేమందరం కోరుకుంటున్నామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.